గ్రామాలలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన వడ్ల కొనుగోలు కేంద్రాల్లో రైతులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూసుకోవాల్సిన బాధ్యత అధికారులదేనని సిద్దిపేట జిల్లా అడిషనల్ కలెక్టర్ గరిమా అగర్వాల్ అన్నారు. అన్ని శాఖల అధికారులు సమన్వయంతో ధాన్యం కొనుగోలు చేపట్టాలని సూచించారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం జప్తినాచారం గ్రామంలో ఏర్పాటు చేసిన ఐకేపీ వడ్ల కొనుగోలు కేంద్రాన్ని అదనపు కలెక్టర్ గరిమా అగర్వాల్ సందర్శించారు. ధాన్యంలోని తేమ శాతాన్ని పరిశీలించి రైతులతో ముచ్చటించారు. అనంతరం ఐకేపీ అధికారుల రిజిస్టర్లను పరిశీలించి ఆన్లైన్ విధానాన్ని, వడ్లు విక్రయించే పద్ధతులను గురించి అడిగి తెలుసుకున్నారు. కొనుగోలు కేంద్రం వద్ద సరైన కరెంటు సదుపాయం లేకపోవడంతో ఇబ్బందులు పడుతున్నామని హమాలీలు ఆమె దృష్టికి తీసుకురావడంతో వెంటనే ఐకేపీ సిబ్బందిని విద్యుత్ సరిగా చూడాలని ఆదేశించారు. రైతులు కష్టపడి పండించిన ధాన్యాన్ని ఎక్కడా కూడా దళారులను విక్రయించి మోసపోవద్దని, ప్రభుత్వం ఇస్తున్న మద్దతు ధరకే అమ్ముకోవాలని రైతులకు సూచించారు. కాగా కొనుగోలు కేంద్రం వద్ద రైతులకు మంచినీటి సదుపాయం ఏర్పాటు చేయడం పట్ల ఆమె హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మండల తహసీల్దార్ దిలీప్ నాయక్, ఎంపీడీఓ వెంకటేశ్వర్లు, ఏపీఎం ముగ్ధమలి, పంచాయతీ కార్యదర్శి రాణి, రైతులు, హమాలీలు పాల్గొన్నారు.
అయితే సాయంత్రం పెట్టేసాం కానీ లారీ రాలేదు.
ట్యాబ్లు ఉన్నాయి.
ఫోన్.